వర్ధిల్లాలి జాన్సన్ నాయకత్వం, వర్ధిల్లాలి రాజారాం యాదవ్ నాయకత్వం, వర్ధిల్లాలి మా రవణ నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను విజయవంతం చేద్దాం. బీసీ
బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
రిజర్వేషన్లను సాధించుకుందాం, సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను
సాధించుకుందాం,
విజయవంతం చేద్దాం. రేపటి బంద్ను విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
రేపటి బంద్ను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
బీసీ కులాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
ఆర్ కృష్ణ గారి నాయకత్వం, జాల్సిన నాయకత్వం, రాజారాం యాదవ్ నాయకత్వం. వరకు మేము పోరాటం చేస్తాం. అందులో భాగంగా రాష్ట్ర బీసీ జేఏసీ రేపు పద్దెనిమిదవ తేదీ నాడు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో అందరూ అన్ని పార్టీల వారు, అన్ని పార్టీలో ఉన్నవారు అందరూ కూడా ఆ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. జై బీసీ.